Hi hello, welcome back to another video. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్, మీరు కూడా అంతే సూపర్గా ఉన్నారని అనుకుంటున్నాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే please do like, share and subscribe to my channel Geethu Talks. So ఈరోజు వీడియో ఏంటో మీ అందరికీ తెలిసిపోయినట్టే ఉందే, కజిన్స్తో డే అవుట్ అన్నాం కదా. సో ఫస్ట్ డే అవుట్ అంటే అందరూ సినిమా అండ్ రెస్టారెంట్ ప్లాన్ చేశారు. బట్ సినిమాకి వెళ్తే జస్ట్ మూవీ చూసేస్తాం, రెస్టారెంట్కి వెళ్తే తర్వాత కొంతసేపు ఎంజాయ్ చేస్తాము. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా సెటప్ చేసుకుంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ అవుతాం, హ్యాపీగా ఫీల్ అవుతాం. డే అంతా కంప్లీట్గా మనకి మనం ఎంజాయ్ చేసుకున్నాము అన్న ఫీలింగ్ వస్తుంది అని ఇలా ప్లాన్ చేశాను. సో మీరు మీ కజిన్స్తో ఎప్పుడైనా ప్లానింగ్ అనుకుంటే ఇలా ఇంట్లోనే కుకింగ్ అండ్ మంచిగా గేమ్స్ ఆడుకుంటే మంచి టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అవునో కాదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ మీరు ఎప్పుడైనా నెక్స్ట్ టైం మీ కజిన్స్తో మీటప్ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. అసలు టైం మేము ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతానని నేను హామీ ఇచ్చాను, బట్ నేనే నైన్కి స్టార్ట్ అయ్యాను because of Sunday. Sunday కదా, కొంచెం లేట్గా లేసాను. సో అందుకనే లేట్ అయిపోయింది. నేను స్టార్ట్ అవ్వడమే నైన్ అయిపోయింది. అండ్ ఇంకా పొలంకి రావడం టెన్ అయిపోయింది. Because ఇంటి దగ్గరే అన్నీ క్లీనింగ్ చేసేసుకున్నాను. ఎందుకంటే వెజల్స్ ఎక్కువైపోతే, సామాన్లు ఎక్కువైపోతే మోసుకొని తీసుకురావాలి, తీసుకెళ్ళాలి, ఎందుకు అంత పని అని ఇంటి దగ్గరే క్లీన్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. అండ్ ఆ రోజు క్లైమేట్కి అయితే చాలా అంటే చాలా thanks చెప్పాలి. Because climate వల్ల మేము ఇంకా ఎంజాయ్ చేసాము. ఇంకా ఎండగా ఉందనుకోండి, పొలంలో అసలు గాలి ఆడదు కదా, ఇంకా చెమటలు పట్టేసి చిరాకేసేసేది. బట్ ఆ రోజు క్లైమేట్ మాత్రం చాలా చల్లగా ఉంది అండ్ మంచి గాలి కూడా వేసింది. యశ్విక్ కూడా ఏం చిరాకు పెట్టలేదు, చక్కగా అక్కడున్న డాగ్తో మంచిగా ఆడుకుంది. నేనే లేట్ అంటే నాకన్నా లేట్గా వచ్చారు వీళ్ళు. లేట్గా ఎందుకు వచ్చావు అని అరుస్తుంటే ఇక్కడేమో డ్యాన్స్లు వేస్తే కామెడీ చేస్తున్నాడు మా తమ్ముడేమో. సో ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు, అప్పుడే అలిసిపోయాను అన్నట్టు యాక్టింగ్లు. సో ఇంకా లేట్ అయిపోతుందని కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం అనుకున్నా. ఇక్కడ నాకు చాపింగ్లో మా మరిది అండ్ మా చెల్లి అండ్ మా చిన్ని బుజ్జి తల్లి కూడా హెల్ప్ చేసింది, పుదీనా వలిచింది. అండ్ ఇక్కడ ఒక డాగ్ చూపించాను కదా, ఆ డాగ్ ఏమో మేము వేసుకున్న కార్పెట్ మీద వచ్చి కూర్చుని పోతుందని తోలేస్తుంటే మా హస్బెండ్ అన్నారు, లేదు అది ఇక్కడదే, పెద్దనాన్న రోజు తనకి ఫుడ్ పెడతారు, సో అది ఎక్కడికి వెళ్ళదు, ఈ పొలంలోనే ఉంటుంది, ఏవైనా రాకుండా చూసుకుంటుంది అని. అంతలోకి మా తమ్ముడు బావిలో నుంచి వాటర్ కూడా తీసుకొచ్చేసాడు. మా కిచెన్ కూడా సెటప్ అయిపోయింది, అంటే పొయ్యి వెలిగించేశారు.
ఇక్కడ ఒక నేను విషయం నేర్చుకున్నాను. ఎప్పుడైనా కర్రల పొయ్యి వాడుతున్నప్పుడు గిన్నెలు బ్లాక్గా అయిపోతాయి కదా, సో బ్లాక్గా అవ్వకుండా ఉండాలి అంటే మనం వాడే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ అప్లై చేస్తే ఎక్కువగా బ్లాక్ అవ్వదు అండ్ ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు కూడా అంట. ఆ విషయం నేర్చుకున్నాను. సో అంతలోకి వీళ్ళిద్దరూ ముచ్చట్లు కూడా స్టార్ట్ చేసేసారు. మా తమ్ముడు చూడండి, ఆడి డైలాగ్ మాత్రం మిస్ అవ్వకుండా నేను ఎప్పుడు ఆడి మీద కెమెరా పెడితే ఒకే ఎక్స్ప్రెషన్ వస్తుంది. సో మీరేం కంగారు పడిపోద్దే. అంతలోకి మేము చికెన్ కూడా వేసేసాము. ఆల్మోస్ట్ మాది కుకింగ్ హాఫ్ అయిపోయింది, కానీ ఇక్కడ మా తమ్ముడు మాత్రం బార్బిక్యూ స్టార్ట్ చేయలేదు. సో అక్కడ చికెన్ వేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇంకా ఫ్రాన్స్ అందించేస్తే మా తమ్ముడు స్టార్ట్ చేసేసాడు. ఇక్కడైతే నేను మెయిన్గా చెప్పుకోవాల్సింది ఒకరికి thank you. ఎందుకు thank you చెప్పాలి అని అనుకుంటున్నానంటే, మనం రెస్టారెంట్కి వెళ్తే ఫస్ట్ స్టార్టర్ కంప్లీట్ చేసి ఆ తర్వాత మెయిన్ కోర్స్కి వెళ్తాం కదా. అలాగే మా రైస్ కుక్ అయ్యే లోపల మేము కూడా తెచ్చుకున్న స్టార్టర్స్ ఈ బార్బిక్యూ ఉండడం వల్ల చాలా అంటే చాలా హెల్ప్ అయినాయి. నిజంగా డిఫరెన్స్ అయితే చాలా ఉంటుందండి స్టవ్ మీదకి బొగ్గుల పొయ్యి మీదకి. ఇక్కడ బార్బిక్యూ సెటప్ మీకు ఇంకా డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. ఎప్పుడో ఇంట్లో ఫ్రాన్స్ ఫ్రై చేసుకుంటే వేరే టేస్ట్, ఇక్కడ బొగ్గుల మీద అలా స్టిక్స్ పెట్టుకొని ఫ్రాన్స్ ఫ్రై చేసుకొని లాస్ట్లో లెమన్ వేసుకొని తింటుంటే అసలు ఆ టేస్ట్ ఇప్పటికీ నోట్లో ఊరుతుంది. మీకు కూడా అనిపించిందా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందుకనే ఆ thank you ఎందుకు చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇంత మంచి ఫ్లేవర్ మాకు ఆ రోజు ఆ బార్బిక్యూ సెటప్ వల్లే వచ్చింది కాబట్టి మా ఆనంద్ అన్నయ్యకి big big thank you. So Anand అంటే ఎవరో అనేసుకోవద్దు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, యాజ్ ఫ్యామిలీ మెంబర్ లాగే అన్నిట్లో ఉంటారు. సో అందుకనే thank you చెప్పాను. సో ఇక్కడైతే మా కుకింగ్ అయితే అయిపోయింది, ఇంకా బార్బిక్యూ అవుతూనే ఉంది. అందుకనే మేము సెటిల్డ్గా కూర్చొని సాంగ్స్ వినుకుంటూ ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుకున్నాము. మంచిగా డ్యాన్సులు కూడా వేసుకున్నాం, కానీ అవి out of the camera. So ఇక్కడ మేము చేసిన పలావ్ మండీలో చేద్దాము అన్న మా తమ్ముడు ఐడియా. సో మేము అలా సెటప్ చేసాము. మా చికెన్ ప్రాన్ అండ్ ఫిష్ మండీ తిన్నాము ఆ రోజు. మంచిగా లంచ్ ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా ముక్క పోసేస్తుంది. హెవీగా రైస్ తిన్నాం కదా, సో చెమట పోసేస్తుంది, ఇంటికి వెళ్ళిపోదాము అనుకొని స్టార్ట్ అయిపోయాం. మా చింతలు చూసారా ఆకులు పట్టుకొని ఎలా నడిచేస్తుందో. సో ఇక్కడైతే బిగ్ ఫైట్ అవుతుంది. ఏంటంటే ఎవరు ముందు వెళ్తారో వాళ్ళకి పెళ్ళి అయిపోతుంది అన్న కామెంట్ మా హస్బెండ్ వేస్తే, నేనెళ్ళు నేనెళ్ళు అనుకుంటూ అందరూ వెనక్కి నుంచున్నారు. సో అలా ఫన్ చేసుకుంటూ ఇంకా అన్నీ తెచ్చిన సామాన్లు అన్నీ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము ఇంటికి. ఇక్కడంటే వాళ్ళ పిన్ని దగ్గర నుంచి రాదంట, వాళ్ళ పిన్ని బండే ఎక్కుతుందని మా యశ్వి ఏడుపు ఏడుపు. సో ఇంకా ఇంటికి వచ్చేసాము. ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసేసాము మా ప్రోగ్రామ్.
ఇక్కడ గ్యాప్ ఇవ్వకూడదు కదా, ఒకే రోజు కదా స్పెండ్ చేసేది అని ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ తీసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యి హౌసీకి రెడీగా స్టార్ట్ అయ్యి కూర్చున్నాము. ఎప్పుడైనా ఫ్యామిలీ మెంబర్స్తో గేమ్స్ కానీ ఇంకేమైనా మాట్లాడుతుంటే టైమే తెలియదు కదా. ఇలా త్రీ ఓ క్లాక్కి కూర్చున్నాము, అప్పుడే ఫైవ్ అయిపోయింది. ఆల్మోస్ట్ టూ అవర్స్ ఆడేసుకున్నాము, మాకు తెలియలేదు. అంతలోకి మా పెద్దనాన్న మా పెద్దమ్మేమో మ్యాంగోస్ కట్ చేసి అండ్ టీ కూడా ఇచ్చారు మా హస్బెండ్కి, టీ తాగుతారు. సో ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ వరకు అలా టైం పాస్ చేసి బీచ్కి వెళ్దాం అనుకొని రెడీ అయిపోయాము. చెప్పాను కదా ఆ రోజు చాలా అంటే చాలా క్లౌడీగా ఉంది, సన్ అయితే అస్సలు రాలేదు. అలా బీచ్కి వెళ్ళాము. యశ్విన్ అయితే ముంచేస్తాను అని తీసుకెళ్ళిపోయాడు. Because యశ్వికి వాటర్ అంటే భయం వేసేస్తుంది. తను అలాగే ఒకసారి ఫస్ట్ టైం అలా బీచ్కి తీసుకెళ్ళి ముంచేశాడు. అందుకనే తనతో బీచ్కి వెళ్ళాలంటే నాకు భయమే, ఎక్కడ తీసుకెళ్ళి ముంచేస్తాడా అని. సో నేను మా హస్బెండ్ మాత్రం చక్కగా బయట నుంచొని అలా బీచ్ వ్యూ చూస్తున్నాము. ఇక్కడేమో మా బ్రదర్స్ అండ్ మా మరిది బీచ్లోకి వెళ్ళిపోయారు. అప్పటికే వెళ్ళిపోయి చక్కగా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు స్విమ్ చేద్దాం అనుకుంటూ వెళ్ళారు, బట్ ఆ రోజు అలలు మాత్రం చాలా హెవీగా వచ్చినాయి. సో అందుకని వాళ్ళు ఎక్కువసేపు ఉండలేదు, almost ten or fifteen minutes ఉన్నారు వాళ్ళు బీచ్లో. తర్వాత వెంటనే వెళ్ళిపోయాం. Because మా తమ్ముడు వాళ్ళ ప్లాన్స్ ఇక్కడ అవ్వట్లేదు కదా, ఒక హాఫ్ అన్ అవర్ స్విమ్మింగ్కి వెళ్దాం మంచిగా ఎంజాయ్ చేద్దామని మమ్మల్ని బీచ్తో కట్ ఆఫ్ చేసి వాళ్ళ తర్వాత స్విమ్మింగ్కి వెళ్ళారు. సో ఇక్కడ మా తమ్ముడు ప్లానింగ్ అయితే వాళ్ళ అక్కనైనా నన్నైనా లేకపోతే మా హస్బెండ్ అయినా యశ్విన్ అయినా ఎవరినో ఒకరిని ముంచేద్దాం అనుకున్నారు. బట్ ఆ రోజు ఎవరిని ముంచలేకపోయాడు. మా హస్బెండ్ అయితే పాకెట్స్లో ఫోన్ పెట్టుకొని వెళ్ళారు. సో మా చెల్లి అయితే భయపడిపోయింది, అందుకే తీసుకెళ్ళారు. నేను అరిశాను యశ్విన్ అయితే తడపొద్దు అని, అందుకనే ఎవరిని ముంచలేకపోయాడు పాపం. ఇంకా ఇంటికి వచ్చేసి కొంచెం హ్యాండ్స్ కాళ్ళు అన్నీ వాష్ చేసుకున్నాం. Because బీచ్కి వెళ్ళాం కదా, ఇసుక ఇసుకగా ఉంటుంది కదా అని క్లీన్ చేసుకొని ఇంకా వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి మేము కూడా స్టార్ట్ అయిపోయాము ఇంటికి. సో మా డే అయితే ఇంత హ్యాపీగా ఫుల్ఫిల్గా అయిపోయింది కజిన్తో మీటప్. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel Geethu Talks. And మీకు నా దగ్గర నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And wait for next videos. Bye for now.